Hello students, welcome to Study Geeks. DSC అప్డేట్స్లో ఈరోజు న్యూస్ పేపర్లో ఒక ముఖ్యమైన అప్డేట్ వచ్చిందండి. ఆ అప్డేట్ గురించి అభ్యర్థులకు తెలియాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాము. Hello students, welcome to Study Geeks. డిఎస్సికి సంబంధించి ఒక ముఖ్యమైన update. Hello students, welcome to Study Geeks. Final కీకి సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ వచ్చిందండి న్యూస్ పేపర్లో. సో దాని గురించి ఒకసారి చూద్దాం. ముందుగా ఒకసారి ఈ న్యూస్ ఏంటో మనం చూసినట్లయితే, వీళ్ళ భావి టీచర్లు అనే హెడ్డింగ్తో ఆంధ్రజ్యోతి పేపర్లో ఒక న్యూస్ ఆర్టికల్ వచ్చిందండి. టెట్ లేకుండానే డిఎస్సి రాశారు, 2000 మంది అనర్హులుగా గుర్తింపు అని ఇచ్చారనమాట. బహుశా టెట్ ఫెయిల్ అయిన వాళ్ళు ఒకసారి డిఎస్సి ప్యాటర్న్ ఎలా ఉందో చూసుకోవడానికి రాసి ఉండొచ్చు. టెట్లో వచ్చిన మార్కులు తప్పుగా నమోదు చేసిన వారు 35,000 మంది. ఇక్కడ అప్లికేషన్స్ పెట్టేటప్పుడు చాలా కన్ఫ్యూజ్ అయిపోయారు మన వాళ్ళు. ఎందుకంటే 2 టెట్లు 3 టెట్లు రాసిన వాళ్ళు ఏ మార్కులు ఇవ్వాలనే దాంట్లో కొంత గందరగోళం ఉంది. మనకు టైం లేకపోవడం వల్ల కొంత తప్పులు వచ్చిన మాట వాస్తవమే. సో వాటిని రెక్టిఫై చేస్తున్నట్లుగా మనకి ఇక్కడ తెలుస్తూ ఉంది. టెట్ డేటాబేస్ ఆధారంగా వడపోత ఇంకా తేలాల్సిన వారు 9,000 మంది, వాళ్ళ మార్కులు ఏవి అనేది ఎగ్జాక్ట్ గా వారి మార్కులు ఏంటో తెలియాల్సి ఉన్నది. సో వాటి కోసం మనకి రిజల్ట్స్ లేట్ అయి ఉన్నాయని చెప్పేసి చెప్తూ ఉన్నారు. క్షుణ్ణంగా పరిశీలిస్తున్న విద్యాశాఖ 2-3 రోజుల్లో తుది మార్కులు అని చెప్పేసి ఈ రోజు న్యూస్ పేపర్లో వచ్చింది. వాటిపై అభ్యంతరాలకు అవకాశం, పొరపాట్లకు తావు లేకుండా జాగ్రత్తలు తీసుకుంటామని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో ఈ రోజు మనకి ఒక ముఖ్యమైన అప్డేట్ అనుకున్నాం కదా, అదేంటో ఒకసారి చూద్దాం చూడండి. తుది కీ గురించి, ఫైనల్ కీ గురించి చాలా ఫైనల్ కీలో కూడా చాలా మిస్టేక్స్ ఉన్నమాట వాస్తవం. ఫైనల్ కీ గురించి అబ్జెక్షన్ ఇవ్వాలనుకున్న వారు త్వరగా ఇవ్వండి. ఏదైనా మార్పు జరిగే అవకాశం మనకు కనిపిస్తూ ఉన్నది. ఒకసారి ఈ న్యూస్ కనుక చూసారంటే, డిఎస్సి ఫైనల్ కీపై అనేక అభ్యంతరాలు వస్తున్నాయి. వాటిని పరిశీలిస్తున్న విద్యాశాఖ అభ్యంతరాలు వాస్తవం ఉంటే మార్కులు కలపడం లేదా ఆ ప్రశ్నలు రద్దు చేయడం వంటి చర్యలు తీసుకుంటుంది. ఆ చర్యల అనంతరము 2-3 రోజుల్లోనే తుది మార్కులు ప్రకటించాలని భావిస్తుంది. డిఎస్సి పరీక్షల నార్మలైజేషన్, టెట్ మార్కులు కలిపి తుది మార్కులు ఇస్తారు. తుది మార్కులపైన అభ్యంతరాలు తెలిపే అవకాశం అభ్యర్థులకు కల్పించనుంది. ఫైనల్ మార్క్స్ వచ్చిన తర్వాత కూడా ఏదైనా అబ్జెక్షన్స్ ఉంటే, మాకు అన్యాయం జరిగిందని చెప్పేసి ఏదైనా మిస్టేక్ కనుక జరిగితే అప్పుడు కూడా అబ్జెక్షన్స్ తీసుకుంటారంట. ఒక మార్కు తేడా వచ్చిన ఉద్యోగం కోల్పోయే పరిస్థితి ఉన్నందున అభ్యర్థుల్లో అపోహలు కలగకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఆ తర్వాతనే తుది ఫలితాలు ఇవ్వాలని పాఠశాల విద్యాశాఖ నిర్ణయించింది. అనంతరం శాప్ జాబితా ఆధారంగా క్రీడా కోటా ఫలితాలు కూడా ఇవ్వనుంది. ఈ నెలాఖరు నాటికి సెప్టెంబర్ మొదటి వారంలో కొత్త టీచర్లకు పోస్టింగ్లు ఇవ్వనున్నారు అని చెప్పేసి ఇక్కడ ఉన్న ఈ న్యూస్ ఆర్టికల్ యొక్క మెయిన్ సారాంశం అనేది. సో అభ్యర్థులందరూ ఈ విషయం గమనించండి. మెయిన్ కీలో కూడా ఏవైనా అబ్జెక్షన్స్ ఉంటే వాటిని కన్సిడర్ చేస్తారని చెప్పేసి చెప్తున్నారు. ఇది ఒక మంచి పరిణామం అని చెప్పొచ్చు. చాలా మిస్టేక్స్ ఉండి చాలా మంది అభ్యర్థులు నష్టపోయిన మాట వాస్తవమే. వారందరికీ కొంత ఊరట కలిగి ఉండొచ్చు. మీరు కానీ మీ మిత్రులకు కానీ ఫైనల్ కీలో ఎవరికైనా నష్టం జరిగి ఉంటే ఈ న్యూస్ ని వారికి షేర్ చేయండి. ఈ స్క్రీన్ షాట్ కూడా నేను మన ఛానల్లో పెడతాను, లేదా మన వాట్సాప్ గ్రూప్ లో పెడతాను. ఒకసారి ఈ పేపర్ని షేర్ చేయండి. ఇంకా న్యూస్ గురించి మనం క్లియర్ గా చూసినట్లయితే, టెట్ లేకుండానే డిఎస్సి రాశారు, 2000 మంది అనర్హులుగా గుర్తింపు. ఉపాధ్యాయ అర్హత పరీక్ష ఉంటేనే డిఎస్సిలో టీచర్ ఉద్యోగాలు వస్తాయి. టెట్ లేకుంటే డిఎస్సిలో టాపర్గా నిలిచిన ప్రయోజనం ఉండదు. కానీ ఏమనుకున్నారో ఏమో కానీ దాదాపు 2000 మంది అభ్యర్థులు టెట్లో అర్హత లేకుండానే మెగా డిఎస్సి 2025 పరీక్షలు రాశారు. దరఖాస్తు సమయంలో టెట్ మార్కులు నమోదు చేయాలి, సర్టిఫికేట్ అప్లోడ్ చేయాల్సిన అవసరం లేదు. టెట్ రాసిన సంవత్సరం హాల్ టికెట్ నంబరు, మార్కులు వివరాలు ఇస్తే సరిపోతుంది. ఈ క్రమంలో టెట్లో అర్హత సాధించని వారు కూడా అనేక మంది దరఖాస్తు చేసుకున్నారు. తీరా ఇప్పుడు వారు ఇచ్చిన హాల్ టికెట్ నంబర్ల ఆధారంగా టెట్ డేటాబేస్ తో సరిపోల్చి చూడగా వారి టెట్ అర్హత వివరాలు కనిపించడం లేదు. అలాగే మరో 35,000 మంది టెట్ మార్కులు తప్పుగా నమోదు చేశారు. వీరిలో 26,000 మంది వివరాలు టెట్ డేటాబేస్ నుంచి తీసి సరిదిద్దారు. ఇంకా 9,000 మంది వివరాలు సరిపోలలేదు. టెట్ అర్హత లేకుండా డిఎస్సి రాయడం, టెట్లో మార్కులు ఎక్కువగా చూపించడం వంటి చర్యలు చూసి అధికారులు విస్మయం వ్యక్తం చేస్తున్నారు. దరఖాస్తులో ఎక్కువ మార్కులు చూపించినంత మాత్రాన దాన్నే ప్రామాణికంగా తీసుకోరు. వారి హాల్ టికెట్ నంబరు ఆధారంగా వాస్తవ మార్కులు సరిపోల్చుకుని వాటినే పరిగణిస్తారు. ఇవన్నీ తెలిసిన వేల మంది అభ్యర్థులు ఎక్కువ మార్కులు వచ్చినట్లుగా చూపించుకోవడం గమనార్హం. మరికొందరు తక్కువ మార్కులు కూడా నమోదు చేసుకున్నారు. ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడం తెలియని వారు ఇంటర్నెట్ సెంటర్ల ద్వారా దరఖాస్తు సమర్పించారు. ఈ క్రమంలో అనేక పొరపాట్లు జరిగాయి. వాస్తవానికి డిఎస్సి దరఖాస్తు ఎలా చేసుకోవాలనే విషయంపై పాఠశాల విద్యాశాఖ విస్తృతంగా అవగాహన కల్పించింది. దరఖాస్తు చేసుకునే ప్రక్రియపై వీడియోలు రూపొందించి అభ్యర్థులకు అందుబాటులోకి తెచ్చింది. అయినా వేల మంది అభ్యర్థులు పొరపాట్లు చేశారు. ముందస్తు జాగ్రత్తలు. తొలుత సర్టిఫికెట్లు ఆన్లైన్లో అప్లోడ్ చేయాలని డిఎస్సి పరీక్షలకు ముందు పాఠశాల విద్యాశాఖ నిర్ణయించింది. కానీ అనేక వినతుల నేపథ్యంలో సర్టిఫికెట్ల అప్లోడ్ను తొలగించింది. దీంతో అభ్యర్థులు వారి సర్టిఫికెట్లో ఉన్న మార్కులను నమోదు చేసుకున్నారు. కొందరు తప్పుగా నమోదు చేశారు. అయితే ఇప్పుడు పొరపాటు చేసిన మాన్యువల్ గా జరిగే తుది సర్టిఫికెట్ల పరిశీలనలో పొరపాట్లు చేసిన వారు అనర్హులు దొరికిపోతారు. అయితే తుది వరకు ఉంచి వారిని నిరుత్సాహపరచకూడదన్న ఉద్దేశంతో పాఠశాల విద్యాశాఖ ముందస్తు జాగ్రత్తలు ప్రారంభించింది. ఆన్లైన్ విధానంలోనే తొలుత టెట్ మార్కులు సరిపోల్చి అనర్హుల వడపోత ప్రారంభించింది. ఈ క్రమంలో అనేక మంది అనర్హులు బయటపడుతున్నారు. సో ఇది ఒక రకంగా మంచి పనేనండి. ఒకవేళ సెలెక్ట్ అయ్యి తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ లో రాంగ్ అని తేలితే అతను జాబ్ పోగా అతని ప్లేస్ లో సెలెక్ట్ అవ్వాల్సిన ఇంకొక వ్యక్తి జాబ్ లో సెలెక్ట్ అవుతామా లేదా అని నిరాశకు గురయ్యే అవకాశం ఉంటది. మళ్ళీ రెండో సెలక్షన్ లిస్ట్ వచ్చే వరకు కూడా అతనికి మెంటల్ టెన్షన్ ఉంటది అనమాట. సో కాబట్టి దీనివల్ల సెలెక్ట్ అయ్యే లోపే వీటన్నిటిని కూడా సరిచేస్తే అభ్యర్థులకి కొంత మంచి జరిగే అవకాశం కల్పిస్తుంది. ఇది ఈ రోజు న్యూస్. మరిన్ని వార్తల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి. రేపటి న్యూస్లో మళ్ళీ కలుద్దాం. జై హింద్.